అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. సెప్టెంబర్ ఏడున సంభవించే చంద్రగ్రహణం అత్యంత శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ప్రతి రాశి జపించాల్సిన మంత్రం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి ఓం హం హనుమతే నమః. వృషభ రాశి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిథునం ఓం అనంతాయ నమః. కర్కట రాశి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సింహరాశి శ్రీరామ రామేతి రమే రామాయే మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరాననే. కన్యరాశి ఓం గం గణపతియే నమః. తులారాశి ఓం క్లీం కృష్ణాయ నమః. వృశ్చిక రాశి ఓం నమః శివాయ. ధనసు రాశి ఓం ధన్వంతరాయే నమః. మకర రాశి ఓం కాలభైరవాయ నమః. కుంభరాశి ఓం త్రయంబకం యజమాహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. మీనరాశి ఓం స్రం శ్రీం శ్రోం సహ చంద్రమాసే నమః. ఈ గ్రహణ సమయంలో ఈ పన్నెండు రాశులు తప్పకుండా జపించాల్సిన మంత్రాలు.